జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అట్లాంటి రాక్షసులను దూషణుడు ఒక్కసారిగా రాముడి మీదికి పంపించాడు. అలా వారంతా వచ్చి రామచంద్రుడిని చుట్టుముట్టి వారి వారి ఆయుధాలను రాముని మీద ఒక్కసారిగా కురిపిస్తూ ఉన్నారు. రాముడు వాటన్నింటిని కూడా తన బాణములతో నివారిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఆబోతు నిమీలిత వర్షభ, ఆబోతు కండ్లు మూసుకొని ఎంతటి వారినైనా లెక్క చేయనట్టే శ్రీరామచంద్రుడు కూడా ఒక ఆబోతులాగా రామః క్రోధం పరం భేజే వదార్థం సర్వరక్షసాం. ఎవరి ఆయుధాలను కూడా రామచంద్రుడు లెక్క చేయటం లేదు. మహాకోపాన్ని తెచ్చుకుంటూ ఉన్నాడు రాక్షస సంహారం కోసం. ఆ కోపముతో రామచంద్రుడు తన బాణములతో యుద్ధ రంగాన్ని, సైన్యాన్ని అంతటిని కూడా బాణములతో నింపివేశాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు దూషణుడు చాలా కోపముతో వజ్రాయుధము లాంటి బాణములతో శ్రీరామచంద్రుణ్ణి కొట్టాడు. అప్పుడు రామచంద్రుడు ఒకే ఒక్క బాణముతోని దూషణుడి యొక్క ధనుః చిచ్ఛేద, ధనుస్సుని విరిచిపారేసి, చతుర్భిః చతురోహయాన్, ఇంకొక 4 బాణములతో 4 గుర్రాలను కూల్చివేసి, ఇంకొక అర్ధచంద్రాకారముగా ఉండేటటువంటి బాణముతో సారథేహ శిరోజహార, దూషణుడి యొక్క సారథి శిరస్సును త్రుంచేశాడు శ్రీరామచంద్రుడు. ఇంకొక 3 బాణాలు తీసుకున్నాడు రామచంద్రుడు. తీసుకొని దూషణుడి యొక్క రొమ్మును ఛేదించి పడేశాడు. అప్పుడు దూషణుడు ఇంకా కోపముతో పరిఘ అనే ఒక భయంకరమైనటువంటి ఆయుధాన్ని పట్టుకొని, చేత్తో పట్టుకొని రాముని మీదికి వస్తూ ఉంటే, అలా వస్తూ ఉండేటటువంటి దూషణుడి యొక్క 2 భుజాలను శ్రీరామచంద్రుడు 2 బాణములతో నరికి పారేశాడు. రాముడు దూషణుడి 2 భుజాలు తెగ నరికి వేశాడు. దూషణుడు నేల మీద పడిపోయాడు. అందరూ రాముడిని ప్రశంసిస్తూ ఉన్నారు. సర్వభూతములు కూడా సాధు సాధ్వితి కాకుత్స, బాగు బాగు అంటూ శ్రీరామచంద్రుణ్ణి ప్రశంసిస్తూ ఉన్నారు.
వెంటనే మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాధి అనేటటువంటి ముగ్గురు సేనాధిపతులు కలసికట్టుగా శ్రీరామచంద్రుడి మీదికి వచ్చారు. వెంటనే రాముడు వారిని వాడి వాడి బాణములతో కొట్టాడు. మహాకపాలస్య శిరశ్చిచ్ఛేద, రాముడు వాడి అయినటువంటి బాణముతో మహాకపాలుని తల త్రుంచి వేశాడు. మరొక్కసారిగా చాలా బాణాలు వేసి ప్రమాధిని సంహరించాడు శ్రీరామచంద్రుడు. వాడి వాడి బాణములతోని స్థూలాక్షుని యొక్క కన్నులన్నీ కూడా బాణములతో నింపేశాడు రామచంద్రుడు. 5000 బాణములతో దూషణుని, 5000 రాక్షసులను కుపితః క్షణాత్, రామచంద్రుడు కోపముతో క్షణకాలములో అనయత్ యమసాధనం, యమలోకానికి పంపించి వేశాడు. ఖరుడికి ఈ విషయమంతా తెలిసిపోయింది. ఇక మళ్ళీ వెంటనే సేనాధ్యక్షులను ఖరుడు ఆదేశిస్తూ ఉన్నాడు, మొత్తం సకల రాక్షసులందరినీ కూడా తీసుకొని వెళ్ళండి, మీరంతా వెళ్ళి పెద్ద పెద్ద సేనలతో వెళ్ళి రకరకాల ఆయుధాలతో వెళ్ళి రామంకు మానుషం, ఆ దుష్ట మానుషుని చంపిరండి అంటూ ఆదేశించి పంపిస్తూ ఉన్నాడు ఖరుడు మహాసైన్యాన్ని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.